Hi friends, once again welcome back. ఈ రోజు మనం క్లాక్స్ అనేటువంటి చాప్టర్ నుంచి మరొక అద్భుతమైనటువంటి షార్ట్ కట్ చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. బట్ మరి ఈ మోడల్ చూసినట్టయితే ఒక సమయం ఇచ్చేస్తాడు. 7 నుంచి 8 మధ్య నిమిషాల ముళ్ళు గంటల ముళ్ళు మధ్య భేదము లేకపోతే దూరము 2 నిమిషాలు ఎప్పుడు ఉంటుంది, 4 నిమిషాలు ఎప్పుడు ఉంటుంది అనేటువంటి ప్రశ్న అనమాట. దాన్ని సింపుల్గా ఎలా చేయొచ్చు అనేది మనం చూస్తే, వాళ్ళు ఇచ్చినటువంటి సమయంలో 7 నుంచి 8 కాబట్టి ఫస్ట్ నంబర్ తీసుకోవాలి. ఫస్ట్ నంబర్ ఇంటూ 5 చేయండి, ఎంత అవుతుంది? 35. ఫస్ట్ నంబర్ ఇంటూ 5, 7 ఐదుల 35. నెక్స్ట్ ప్లస్ are minus ఎంత భేదం ఉండాలంటున్నారు? 2 నిమిషాలు కాబట్టి 2 తీసుకుందాం. 35 ప్లస్ 2 తీసుకుంటే 37 అవుతుంది ఒక నంబరు. నెక్స్ట్ 35 మైనస్ 2 కనుక తీసుకుంటే 33 అనేది ఇంకొక నంబర్ అవుతుంది. ఇవి రెండు కూడా ఎక్స్ వాల్యూస్ కాబట్టి ఎక్స్ వాల్యూ కనుక తెలిస్తే మనం ఎక్స్ ఎక్స్ బై 11 అనేటువంటి సూత్రంలో ప్రతిక్షేపిస్తాం, అవునా కదా? దాంట్లో మనం ప్రతిక్షేపిస్తే ఇది 37 37 బై 11 చేస్తే 44 బై 11 అవుతుంది అనమాట. ఎందుకంటే 11 ఒకట్లు 11 మూడుల 33 కనుక ఇక్కడ పోతే 37లో మనకు 4 మిగులుతుంది. ఈ 3 37 కలుపుకుంటే 40 అవుతుంది. ఈ శేషం 4 అనేది పైన వచ్చేస్తుంది. కానీ ఇది ఆన్సర్లో ఉందా? లేదు. నెక్స్ట్ 33 అనేది ఎక్స్ వాల్యూగా తీసుకొని ఈ సూత్రంలో ప్రతిక్షేపిస్తే మనకేమవుతుంది? ఎక్స్ ఎక్స్ బై 11 అనేటువంటి సూత్రంలో ప్రతిక్షేపిస్తే 33 33 బై 11 తీసుకుంటే 11 ఒకట్లు 11 మూడు అనమాట. ఈ 3 ఈ 33 కలుపుకుంటే ఎంత వస్తుంది? 36 వస్తుంది. సో కాబట్టి ఈ ప్రశ్నకి సరైన జవాబు అంటే 36 నిమిషాలు 7 తర్వాత అనేది రైట్ ఆన్సర్.